నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ అండి, మీ శ్రీనివాస్ని. మనకి ఈరోజు లో బడ్జెట్లో ఉన్నటువంటి తక్కువ కొలతలతో అంటే 100 గజాలు, 120 గజాలు, 150 గజాలు ఉన్నటువంటి ఒక లో బడ్జెట్లో వెంచర్ని మేము ముందుకు తీసుకొచ్చాం. మనకు విజయవాడ చుట్టుప్రక్కల ఉన్నటువంటి ఈ యొక్క లో బడ్జెట్లో ఉన్నటువంటి ఈ వెంచర్లో మనకి ఈస్ట్ ఫేసు, వెస్ట్ ఫేసు ఉన్నాయి. దీని పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే కాల్ చేయండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది మనకి విజయవాడ సిటీలో ఉన్నటువంటి అంబాపురం, నైనవరం, పాతపాడు ఏరియా అండి. ఇక్కడ మనకి గజము 15,000 రూపాయల్లో ఉన్నటువంటి ఈ యొక్క ఓపెన్ ల్యాండ్స్ సైట్స్ మనకి నాలా కన్వర్షన్ కట్టినటువంటి పంచాయతీ లేఅవుట్లు అండి. ఇక్కడ 100 గజాలు, 160 గజాలు, 150 గజాలు ఉన్నటువంటి ఈ సైట్లు ఈస్ట్ ఫేసు, వెస్ట్ ఫేస్ తోటి ఉన్నాయండి. ఇక్కడ 33 అడుగుల రోడ్డుతోటి ఉంది. ఇక్కడ మనకి రెడీగా కన్స్ట్రక్షన్ కట్టుకోవడానికి ఉన్నటువంటి ఈ యొక్క ఓపెన్ ప్లాట్లు కరెంటు సౌకర్యం ఉంది, అలాగే డ్రైనేజీ సౌకర్యం ఉంది, మనకి రోడ్డు సౌకర్యం ఉంది. అన్ని సౌకర్యాలు ఉన్నటువంటి ఈ యొక్క ఓపెన్ ప్లాట్లు మనకి విజయవాడ సిటీకి అందుబాటులో ఉన్నటువంటి ఈ రూరల్ ఏరియా అండి ఇది. ఇక్కడ మనకి పాతపాడు, నైనవరం, అంబాపురం ఈ ఏరియాలో ఉన్నటువంటి ఈ సైట్లు మనకి NH5 inner ring road అయినటువంటి హైవే రోడ్డుకి అతి దగ్గరగా ఉంటుందండి. ఇక్కడ మనకి రెడీగా కన్స్ట్రక్షన్ కట్టుకోవడానికి ఉన్నటువంటి ఈ సైట్స్ మనకి అజిత్ సింగ్ నగర్ దగ్గర పైపులోడ్ సెంటర్కి వాక్ దగ్గరగా ఉంటాయండి. అలాగే ఆర్టీసీ మన బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ సైట్స్ మనకి గజం 15,000 రూపాయలండి. తప్పనిసరిగా సైట్ విజిట్ చేయండి. మీకు మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఇక్కడ మనకి 33 అడుగుల రోడ్డు ఉందండి. అలాగే ఇళ్లకు దగ్గరగా ఉన్నటువంటి ఇవి మనకు త్వరలో మున్సిపల్లో విఎంసీలో అంటే విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్లో కలవబోయే ఈ పంచాయతీ అండి ఇది. ఇక్కడ మనకి మంచి వాటర్ సౌకర్యం ఉన్నటువంటి ఏరియా అండి. ప్రశాంతమైన వాతావరణంలో ఉన్నటువంటి ఈ ఏరియాలో విజయవాడ అవుట్కట్స్లో మనకి పెద్దవటిపల్లి నుంచి కాజా టోల్గేట్కి వెళ్ళేటువంటి హైవేకి దగ్గరలో ఉన్నటువంటి ఈ యొక్క వెంచర్లు తప్పనిసరిగా విజిట్ చేయండి. విజిట్ చేసి మీకు నచ్చినట్లయితే మాట్లాడుకోవచ్చు. మనకి వాటర్ సౌకర్యం ఉంది, డ్రైనేజీ సౌకర్యం ఉంది, కరెంటు సౌకర్యం ఉంది, మనకి ఇళ్ళకి దగ్గరగా ఉంటుంది. మనకి రెడీగా ఇల్లు కట్టుకోవడానికి ఉన్నటువంటి ఈ యొక్క సైట్ని తప్పనిసరిగా విజిట్